તમે એવું રાખ બેરા દરબાર એય દરબાર એન્ટર મૂવ પરિસ્કુડ દરબાર છે એય બોલી લે તો બહુ તાક રાખ છે આકરા છે આકરા છે એનું તાકેલું નનું અને આંટના તાક બોલી તાકતા ఊయవాడ చెప్పేది మా ఇంటికి వచ్చి నువ్వెవడానికి ముసడ పగ చెలు అప్పిలో దగ్గరకి మళ్ళీ తక్కువ మళ్ళీ తాగుతాండి చెప్పేదికి వచ్చి నువ్వు ఎవడానికి అమేండి ముసోడు పక్క చెడు ముప్పై వందల లోపలికి ఇస్తే తప్ప మనోజ్ నువ్వు నా బిడ్డవి లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను రా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించ చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నావురా మనసు ఆవేదనతో కిగ్గిపోతుందిరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయరా ఇవి లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో ఒక పర్సెంట్ ఉంటుందేమో అటువంటి వాళ్ళే ఇంటికెళ్ళి కాళ్ళు గడిగి నిద్ర పోసుకోవచ్చు భారత భాగవత రామాయణాలు చూసావు కదరా ఏమిటిది మీ అంత మీ అమ్మాయి ఎంత కుమిరిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరిద్దాను చూడు మనోజ్ నీకన్నీ ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావు ఏదేదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టిఆర్పి పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము వక్ స్వాతంత్రం ఉంటారు ప్రజాస్వామ్యం అంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు అనుకున్నా ఎంత మంచి నటుడివి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా క్యాష్ అనేది తీసేశాం రా నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్ లో నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపిఎస్ అయ్యారా మంది గొప్పవాళ్ళు అయ్యారా నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసావు భగవంతుడు చూస్తున్నాడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం మాట్లాడుకునే దానికి అందరికి ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా ఆ బిడ్డలు మన మన బిడ్డలు రా మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతురు నా కుమారులు ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము వాళ్ళ దగ్గర ఏది ఆశించరా నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు పనివాడు వాడు పని చేసుకున్న దానికి మన ఇంటికి వచ్చాడు రా ఆ పనివాడిని కొట్టడం చాలా మహా పాపంరా నేను వేరు నేను దండించడం వీర్రా నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళ కొట్టి అజ్జేసి ఇచ్చేసి చేయలేదురా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్ లో జరిగి ఉండొచ్చేమో కానీ ఇంట్లో ఉండి ఇన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాడు ఉన్నారు నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుడచ్చు నేను వద్దు అని వాడిని బతి పోలీస్ కంప్లైంట్ కూడా ఎవడా ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండండి రా అన్నాను నేను డాడీ తప్పు చేయను ఒకసారి వచ్చావు మళ్ళీ తప్పు చేశావు మళ్ళీ వెళ్ళావు మళ్ళీ ఈసారి తప్పు చేయను అన్నావు ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు నేను నీకు చెప్తున్నా ఇంతటితో పురుషా పెట్టాల మూడు రోజుల నుంచి రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదనతో ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మోహన్ బాబు యూనివర్సిటీ గ్రేటర్ దాన్ టెంపుల్స్ గ్రేటర్ దాన్ టెంపుల్స్ బిడ్డలను కాలేజీలో చేర్చుకునే ముందు చెప్తారు అన్నయ్య ఎంత ఉంది యూనివర్సిటీ రూల్స్ ఇది మా పద్ధతి మీకు ఇష్టమైతే చేర్చండి గవర్నమెంట్ బిడ్డలని ఏ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో ఇంత పర్సంటేజీ వాళ్ళకు కూడా మీ దగ్గర ఎందుకు డబ్బు తీసుకుంటున్నావు అంటే దానికి అర్థం పరమార్థం చెప్పాము దొంగతనంగా తీసుకోలేదు దానికి చెక్కులు ఉన్నాయి అది అకౌంట్ ఉంది దానిలో తప్పులు జరిగితే డిపార్ట్మెంట్ ఉంది కాలేజీ నుంచి అయినా తప్పు జరిగితే గవర్నమెంట్ ఉంది ఇవన్నీ నీకు తెలుసు ఈ రోజున ప్రపంచంలోనే నెంబర్ వన్గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నెంబర్ వన్ యూనివర్సిటీ టైఅప్ చేశాడు ఈ రోజున నువ్వు చేసిన విధానం ఏమిటి నువ్వే ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు ఈ రోజున ఏం చేస్తున్నావు విద్యాలయాలు మీద పడ్డావు తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళరా కొంతమందికి డబ్బు కట్టలేకపోవచ్చు కట్టన వాళ్ళకు కొంత సహాయం చేసావు అంత సహాయం చేయలేము బ్యాంకుల్లో డబ్బు కట్టాలి లెక్చర్స్కి డబ్బులు ఇవ్వాలి యూనివర్సిటీ బ్రహ్మాండంగా నడపాలంటే మంచి లెక్చరర్స్ కావాలి ఇవన్నీ తెలిసి చేస్తున్నారు ఆ ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి అది పక్కన పెడితే అందరినీ కొట్టడానికి వస్తావు అందరినీ కొట్టడానికి వస్తావు మీ అన్నం తిడతావు ఒక వ్యక్తి వినయ్ గారని ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు లజ్జా కొడుకు చంపేస్తాను వాడు అన్నావు ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ లజ్జా కొడుకులు అంటావు చంపేస్తానంటావు మీ అన్నను చంపేస్తాను అన్నావు సంపరా చూద్దాం మీ అన్న నేనేనా నేనే అన్నా తాకరా నీకు ధైర్యం ఉంటే అన్నా ఎంతమందిని చంపాలనుకుంటున్నావు ఎంతమందిని చేయాలనుకుంటున్నావు నువ్వు సా ఏం సాధించాలనుకుంటున్నావు ఆలోచించుకో నీ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు ఇది నా కష్టార్జితం మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుగు తిన్నాను రా ఒక పూట కూడా భోజనం లేకుండా అడుగు తిన్నాను రా న్యాయంగా మోహన్ బాబు తిడతాడు కొడతాడు అంటారు కానీ లేదురా నీట్ పార్లమెంటేరియన్గా బయటొచ్చానరా నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు ఏమిటి నేను చేసిన అన్యాయం నీకు జన్మనిచ్చాను అదా నేను చేసిన పాపం అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నీ కష్టాజితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది ఇది నా డబ్బు నా కష్టాజితం నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లేకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నాను ఆస్తులంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా ధన ధర్మాలు చేస్తానా అది నాకు సంబంధించిందిరా నా రా మీరు చేస్తున్న విధానం గుణగణాలు కావాలరా ముందు తాగొచ్చురా ఎంత తాగాలి నేను కూడా వన్ ఆర్ టూ ఫెక్స్ తీసుకుంటా ఇది తప్పు కాదు జనానికి తెలియాలి నా డబ్బు ఇది ఏ తాగి ఎవరిని కొట్లా తాగి నా నేను తింటున్నా అది ప్రజలకు అక్కర్లా నేను తప్పు చేస్తేనే ప్రజలకు కావాలా ఇవన్నీ ఉన్నాయి రా ఇవన్నీ తెలుసుకో జర్నలిస్ట్ సోదరులారా మీకు నా గతాన్ని తెలుసు నా భవిష్యత్తు నేను ఎక్కడి నుంచి వచ్చాను కూడా మీకు తెలుసు ఈ రోజున మీరు రాస్తున్న విధానం నా బిడ్డ నన్ను కొట్టాడన్నారు ఎంత తప్పు ఈ రోజు నా బిడ్డ మీద కోపంతో అవును చెప్పచ్చు కాదు వాడు నా మీద చెయ్యచ్చలేదు వాడు నేను ఘర్షణ పడ్డా ఘర్షణ వేరు కొట్టుకోవడం వేరు గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటుగా నడిచాడు మళ్ళీ ఏముని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు ఎవరో ఇద్దరున్నారు వాడిద్దరూ నా మీద దాడి చేశారన్నాడు నా ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు హక్కు లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం నా ఇంట్లో ఉండే వర్కర్స్ మీద నేను కంప్లైంట్ ఇవ్వాలి నువ్వు పర్మిషన్ లేకుండా నా ఇంట్లోకి నువ్వు చొరబడి వీళ్ళు నాదంటూ ఇంట్లో పనిచేస్తున్న వర్కర్స్ మీద కంప్లైంట్ ఇచ్చావు అది ఎంతవరకు పోలీసు న్యాయము రూల్స్ చూద్దాం పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటికి వచ్చింది వాళ్ళకి రాశాను ఉత్తరం అయ్యా నేను సీనియర్ సిటిజన్ని నాకు రచన లేకుండా ఉంది నా బిడ్డ వల్ల నా ఇంట్లో ఇచ్చి నా బిడ్డను పంపించేసి ఇది నా ఇల్లని వాళ్ళు నాకు సమాధానం ఇవ్వలేదు ఇవ్వకపోగా ఎవరిని పట్టించుకోలేదు ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఎవరిని రూల్స్ ప్రకారం నా బిడ్డ ఇంట్లోకి రాకూడదంటే మాకు హయ్యర్ డిపార్ట్మెంట్ హయ్యర్ అథారిటీ వాళ్ళు ఫోన్ చేశారు మీరు ఎవరిని స్టాప్ చేయద్దండి బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళని స్టాప్ చేయండి అన్నారు రెండు రోజుల నుంచి పది మంది ఇరవై మంది వస్తున్నారు వాళ్ళు అలా చూస్తున్నారు వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు వాళ్ళ మీద మళ్ళీ వదిలేస్తున్నారు ఎవరు నిందించాలి బట్ ఐ గ్యూ రెస్పెక్ట్ ది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరు పో ఏ అధికారి ఫోన్ చేశాడు ఆ అధికారికి ఏ డిపా ఏ పొలిటీషియన్ చేశాడు అది వాళ్ళకే వదిలేస్తున్నా కాబట్టి వాళ్ళు పోలీస్ కంపెనీ ఇచ్చినా కూడా మేము సంబంధం లేదని అంటున్నారు కాబట్టి నేను నా బిడ్డను నిన్ను నాపు చేస్తున్నా నువ్వు ఇంటికి ఇంట్లోకి వచ్చే అధికారం నీకు లేదు నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు సంతోషం నువ్వు రాలేదు నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు టేక్ కేర్ యువర్ డాక్టర్ దట్స్ ఆల్ మీ అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది రేపు ఏళ్ళుండగా మీ అమ్మను పిలిపించి బాగైన తర్వాత ఇదిగో నువ్వు నీ కొడుకు బిడ్డను తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పని చెప్తాను పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో ఇది హండ్రెడ్ పర్సెంట్ జర్నలిస్ట్ సోదరులారా పోలీస్ స్టాప్ పెట్టండి మీకు కుటుంబాలు ఉన్నాయి మీ యజమానులకు కుటుంబాలు ఉన్నాయి మీ కుటుంబాల విషయాలు మీ యజమానుల కుటుంబాల విషయాలు మేము ఎవరు జోక్యం గురించి చేసుకోవాలి మేము నటీ నటునం మాది తప్పు ఉంటే నటుడుగా నన్ను ఫెయిల్ అని రాయండి నా నటన బాగలేక రాయండి బట్ ఇంటి లోపల సందురం నుంచి చూస్తూ తప్పు చేస్తున్నామని ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాయకండి మీకు నా హృదయపూర్వక నమస్కారాలు ఇన్ని రోజులు హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు ఆ ఎంకరేజ్మెంట్కు నమస్కారం చేసుకుంటూ ఐ లవ్ యూ ఆల్ ఐ లవ్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి ఎవరికి తొత్తుల్లాగా ఉండద్దండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ ది జర్నలిస్ట్ ఇక్కడ పులిస్టాప్ పెట్టండి పులిస్ స్టాప్ పెట్టండి థ్యాంక్ యూ వెరీ మచ్